Praise the Lord. నేటి అనుదిన వాక్యము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. అటువలే మీరును పాపము విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మను మీరే ఎంచుకొనుడి. ప్రియ దేవుని పిల్లలారా, మనం ఎలా ఉండాలంట? పాపము విషయమై మృతి పొందిన వారముగా దేవుని విషయమై యేసుక్రీస్తునందు సజీవులముగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, గమనించండి. నిజముగా ఈ లోకంలో మృతి నొందిన వారు వారు ఎదుట చేయడానికి ఎన్ని విషయాలు ఉన్నప్పటికీ వారు చెల్లించలేరు. కారణము, వారు మృతి పొంది ఉన్నారు. అటువలనే మన ఎదుట కూడా పాపము చేయడానికి ఎన్ని ఆస్కారాలు ఉన్నప్పటికీ మనలను మనము మృతులుగా ఎంచుకోవాలి. మృతులుగా ఎంచుకొని చెలించకుండా ఉండిన ఎడల క్రీస్తు యేసునందు దేవుని విషయమై సజీవులముగా మనలను మనము ఎంచుకోగలము. మనకు జీవం ఇవ్వగలిగిన వాడు యేసు తప్ప ఈ లోకంలో ఎవరునూ లేరు. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక్కడే పునరుత్థాన శక్తి గలవాడు. ఆమేన్.